3, 2, 1.
నేను మీ Ramesh, founder of Mister Vault Solutions Private Limited. So నేను ఈరోజు మన ఆఫీస్లోకి వచ్చాను సార్. సో ఒకసారి మన ఆఫీస్ మీకు చూపిద్దామని. గుడ్ మార్నింగ్ మల్లేష్ గారు.
Hi sir, good morning sir.
ఏం చేస్తున్నారు సార్?
రండి. ఏం సార్, మన షాపింగ్ కార్ట్లో షాపింగ్ ప్రొడక్ట్స్ ఆర్డర్ పెడుతున్నాను సార్. మంచి ప్రోడక్ట్లు, కొత్త ప్రోడక్ట్లు ఎట్లా యాడ్ చేయాలి, ఇంకా మన కస్టమర్స్కి ఏమేమి అందియాలని చెప్పి ప్రోడక్ట్లన్నీ సెలెక్ట్ చేస్తున్నాం సార్. రండి సార్. ఏంటి సార్ ఏదో వీడియో తీసుకుంటూ వచ్చారు ఏంటో కొత్తగా?
ఏం లేదు సార్, మొన్న మనం చేసిన సురక్షా బంధన్ ప్రోడక్ట్కి మంచి రివ్యూస్ వచ్చినాయి సార్. సో చాలామంది కస్టమర్ కాల్ చేసి ప్రోడక్ట్ చాలా బాగుంది సార్ అని చెప్పి ఆర్డర్స్ కూడా పెట్టుకున్నారు.
Okay okay,
so అలాగే వాళ్ళు ఇంకొక రిక్వెస్ట్ ఏంటంటే మిగిలిన ప్రోడక్ట్ కూడా రివ్యూస్ ఇమ్మన్నారు సార్.
very good sir, very good sir. Okay, మన వాటర్కి సంబంధించిన ప్రొడక్ట్స్ కదా సార్, ఆల్కలైన్ మన water బాటిల్కి సంబంధించినవి.
so దానికి ఎప్పుడు ప్లాన్ చేద్దాం sir? Yeah sir, exactly, yes yes sir, yes sir,
ఎప్పటిదాకా ఏం సార్, ఇప్పుడే వెళ్ళిపోదాం పదండి.
okay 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 sir,
రండి సార్, మన ప్రొడక్ట్స్ అన్నీ కూడా రెడీగా ఉన్నాయి. మన ప్రొడక్ట్స్ అన్నీ కూడా ఇవే సార్ మన ప్రొడక్ట్స్. మన H2 water bottles, alkalizers and మన వాటర్ ఆర్ఓ సిస్టమ్ అంతా కూడా రెడీ అయింది సార్. ఇది ఒక బంచ్ ఆఫ్ ప్రొడక్ట్స్, మన వాటర్కి సంబంధించిన ప్రొడక్ట్లు. మరి వీటన్నిటి గురించి కూడా ఇప్పుడు మనం డెమో చూద్దాం. అంటే ఈ వాటర్ యొక్క గొప్పతనం ఏంటి, ఎందుకు మన వాటర్ని ఇన్ని విధాలుగా తీసుకోవాలి, ఓకేనా? సో ఏ డివైస్ దేని మీద పనిచేస్తుంది, ఓకేనా, వర్తా కాదా, అంటే మనం తెచ్చిన ప్రోడక్ట్ అనేది మీ ఇంట్లో పనికి వస్తుందా పనికిరాదా, ప్రతి ఒక్కటి కూడా చాలా ఇంపార్టెంట్ సార్. ఈరోజు మన రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాల్లో అండ్ పక్క స్టేట్స్లో కావచ్చు, ఆల్ ఓవర్ ఇండియా మొత్తం మీద వాటర్ వల్ల ఎన్నో సమస్యలు, వైరల్ ఫీవర్స్ రావచ్చు, టైఫాయిడ్ ఫీవర్స్, ఎంతోమంది చిన్నపిల్లలకి సీరియస్ అవుతుంది, పెద్దవాళ్ళకి, ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఈ వాటర్ వల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి సార్, ఓకేనా? సో ఈ ప్రాబ్లమ్స్ అన్నింటినీ అరికట్టడం కోసమే మన మిస్టర్ వాల్ట్ కంపెనీలో ఇన్ని రకాల వాటర్కి సంబంధించిన ప్రొడక్ట్లు అనేది మనం తీసుకొని రావడం జరిగింది. అయితే ఇవి క్లినికల్లీ, సైంటిఫికల్లీ మనం ఏ విధంగా ఇది గుడ్ వాటర్ అని చెప్పేసి మనం టెస్ట్ చేసి చూడాలి, ఓకేనా? జస్ట్ ఏదో తాగుతున్నా నాకు స్వీట్ ఉంది, లేకపోతే ఇంకో రకం ఉంది, ఇంకో రకం, ఇది కాదు, రంగు ఇవి కాదు, మనకేంటంటే టెస్ట్ చేయాలి, ఓకేనా? మన వాటర్లో పిహెచ్ లెవెల్స్ కావచ్చు అండ్ లోపల ఇంకా సంబంధించిన కొన్ని పారామీటర్స్ అనేది మనం ఈ వాటర్ కరెక్ట్గా ఉందా లేదా టెస్ట్ చేస్తే మనకు అర్థమైంది. ఈ టెస్టింగ్ అనేది ఇప్పుడు మనం స్టార్ట్ చేద్దాం, ఓకేనా? Are you ready? So దీనికంటే ముందు మనం ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయండి అండ్ మన బెల్ సింబల్ ఆన్ చేసుకోండి, ఓకేనా?
yes sir.
మీకు ప్రతి ప్రొడక్ట్ సంబంధించిన ఇన్ఫర్మేషన్, కంపెనీ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది మీకు వస్తుంటుంది. అండ్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా మీ యొక్క ప్రొడక్ట్ రివ్యూని కామెంట్ రూపంలో తెలియజేయగలరు, ఓకేనా? సో ఇక మనం టెస్టింగ్కి వెళ్ళిపోదాం.
ఓకే సార్, ఇంకా మన రివ్యూ స్టార్ట్ చేద్దామా?
ఓకే సార్, స్టార్ట్ చేద్దాం. మన రివ్యూకి సంబంధించిన అన్ని ఐటమ్స్ రెడీగా ఉన్నాయి. అంటే ఏ విధంగా మనం టెస్ట్ చేయాలనేది, ఇది జీలకర్ర, పసుపు, సో అండ్ ఇక్కడ మనకి pH levels, oxidation levels test చేసే కిట్ అండి ఇది, ఓకేనా? మరి వీటన్నిటి ఉపయోగం ఏంటి, ఏ విధంగా మనం టెస్ట్ చేయాలి సార్, ప్రతి ఒక్కళ్ళు ఎండ్ వరకు చూడండి.
అంటే వాటర్లో ఎంత ఉందా, ఓకేనా, దీనివల్ల మనం ఎంత బెనిఫిట్ అవుతామా, ఇన్ని లాసెస్ ఇన్ని రోజులు జరుగుతున్నాయా అనే విషయాలు ఈవెన్ నేను కూడా కొత్తగానే తెలుసుకున్నాను సార్ ఇది. ఓకేనా, అదే విషయాన్ని మీకు చెప్పబోతున్నాను. ముందుగా మనం ఇక్కడ చూసుకున్నట్లయితే హైడ్రోజన్ రిచ్ వాటర్ బాటిల్, మన మిస్టర్ వాల్ట్ ప్రొవైడ్ చేస్తున్న హైడ్రోజన్ రిచ్ వాటర్ బాటిల్. ఈ వాటర్ బాటిల్ ఏదైతే ఉందో ఇందులో వాటర్ ఉంటుందండి, గ్లాస్ మెటీరియల్ ఇది. ఓకేనా, సో ఇక్కడ ఒక బటన్ ఉంది కదా, సో ఈ బటన్ మనం క్లిక్ చేసినట్లయితే ఇక్కడ నుంచి మీరు అబ్జర్వ్ చేయొచ్చు సార్, ఇక్కడ నుంచి మీకు హైడ్రోజన్ బబుల్స్ అనేది మీకు రావడం జరుగుతుంది. ఓకేనా, అంటే హైడ్రోజన్ రిచ్, ఈ వాటర్లో హైడ్రోజన్ అనేది ఎక్కువ మొత్తంలో ఎన్హాన్స్ అయిపోయి ఈ వాటర్ని మనం బాడీలోకి తాగటం వల్ల ఎన్నో రకాల బాడీ డిఫెక్ట్స్, ఓకేనా, అట్ the same time మన ఒక అంటే స్కిన్ గ్లో పెరగటం కావచ్చు, అండ్ యాంటీ ఏజింగ్ కాకుండా, ఓకేనా, అండ్ చిన్న చిన్న డిసీజులు రాకుండా వీటన్నిటికీ మనకి హై ప్రోటీన్స్ అనేది మనకి ఇస్తుంటుంది అనమాట. ఎందుకంటే మన బాడీలో ఆల్మోస్ట్ 70% వాటరే ఉంటుంది. ఆ వాటర్ని ఇది ప్రాపర్గా మెయింటైన్ చేస్తుంది అనమాట. ఓకేనా, దీనికోసం మనం ఏం చేయాల్సిన పని లేదు సార్, సింపుల్. ఇక్కడ ఛార్జింగ్ కేబుల్ ఉంటుంది ఇక్కడ. ఓకేనా, మనకి ఇట్లా కేబుల్ ఉంటుంది, USB cable తోటి ఇట్లా మనం ఛార్జ్ చేసుకుంటాము. ఒకసారి ఛార్జ్ చేసుకుంటే ఒక 5 to 6 టైమ్స్కి వచ్చింది. సో మీన్స్ ఒక డే అంతా వస్తుంది మనకి ఇక్కడ ఇది. సో ఎప్పుడైతే ఇక్కడ మనం బటన్ క్లిక్ చేస్తామో ఇట్లా మీకు ఈ కలర్లో ఉండి ఇట్లా ఎన్హాన్స్ అవుతుంటుంది సార్, వాటర్ అంతా ఇట్లా H2 వస్తుంటుంది. ఓకే, సో మరి వచ్చిన వాటర్ ఒక 3 మినిట్స్ తర్వాత అదే ఆటోమేటిక్గా షట్ ఆఫ్ అయిపోతుంది సార్. దీనికి ఇట్లా నేను పక్కన పెట్టేస్తున్నాను. సో ఇది కూడా ఆన్ చేస్తున్నాను చూడండి ఇక్కడ. సో ఒక 3 మినిట్స్ తర్వాత అదే ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోయింది. ఓకేనా, సో ఇది వచ్చేసరికి మనకి H2 water sir. Okay, hydrogen rich water bottle. So ఇది మనం ఆఫీస్ పర్పస్లో యూజ్ చేసుకోవచ్చు, ఇంటి దగ్గర కావచ్చు. ఓకేనా, కొంచెం మనం మెయింటైన్ చేయడానికి కూడా కొంచెం రిచ్ లుక్ అనేది, అఫీషియల్ లుక్ అనేది ఉంటుంది. ఇది లిమిటెడ్ క్వాంటిటీలో సింగిల్ పర్సన్ యూజ్ చేసుకోవాలంటే మనం ఈ బాటిల్కి వెళ్ళిపోవచ్చు. ఓకే, సో నెక్స్ట్ మనకు వచ్చేసరికి సార్ ఆల్కనైజర్స్ ఆల్కలైన్ వాటర్ ఇక్కడ మనం ప్రొవైడ్ చేస్తున్నాం సార్ ఇక్కడ. సో ఈ ఆల్కనైజర్స్ కొంచెం ఫ్యామిలీ, ఒక చిన్న ఫ్యామిలీ ఉన్న వాళ్ళు ఇది 2 లీటర్లు సార్, ఇది 5 లీటర్లది. ఓకేనా, కొంచెం చిన్న ఫ్యామిలీ ఉన్న వాళ్ళు ఓకేనా ఇది యూజ్ చేయొచ్చు, కొంచెం పెద్దగా అయితే ఇది యూజ్ చేయొచ్చు. అండ్ ఇటు పక్కన ఉన్న మన ఆర్ఓ ఉంది కదా సార్, ఆల్కలైన్ ఆర్ఓ ఆక్వా కంపెనీది. ఓకే, సో దీని గురించి కూడా ఇదేంటంటే పెద్ద మొత్తంలో మనకి వాటర్ కావాలి అంటే ఇప్పుడు నేను చెప్తాను వాటర్ యూజెస్ అనేది ఎక్కడెక్కడ వాడాలనేది, దాన్ని బట్టి మనం ఏ ప్రోడక్ట్ని ఇందులోంచి మనం చూస్ చేసుకోవాలి అనే పాయింట్ ఇక్కడ మనం వద్దాం. ఓకేనా, so first of all sir ఇక్కడ ఆక్సిడేషన్ టెస్ట్ అనేది చేద్దాం. ఓకేనా, సో ఇక్కడ ఆక్సిడేషన్ టెస్ట్ అనేది చేద్దాం. ఓకే, సో ఇక్కడ మనకు ఆక్సిడేషన్ అనేది జరగలేదు అనటానికి ఇక్కడ పింక్ కలర్లో వస్తుంది సార్. ఆక్సిడేషన్ జరిగితే అంటే పాజిటివ్ అయిందని అంటే ఇక్కడ వైట్ కలర్లో ఉంటుంది అనమాట. ఓకే, సో ఇక్కడ మనం ఇక్కడ ఒక జనరల్ మార్కెట్లో దొరికే ఒక ప్రీమియం వాటర్ బాటిల్ సార్ ఇది. ఓకేనా, సో ఈ వాటర్ బాటిల్లో నుంచి నేను కొంత వాటర్ తీసుకుంటున్నాను ఇక్కడ. ఓకేనా సార్, ఇది గుర్తుపెట్టుకోండి సార్, ఫస్ట్ వాటర్ అనేది ఇది వచ్చేసరికి మనకి బయటది. సో సెకండ్ గ్లాస్, ఓకేనా? సెకండ్ గ్లాస్ నుంచి మన ఆల్కనైజర్లో నుంచి ఇక్కడ వాటర్ అనేది ఇక్కడ తీయడం జరుగుతుంది సార్. మన పైనుంచి పోయాలి వాటర్, ఇక్కడ కింద నుంచి వచ్చేస్తుంటాయి. ఓకే, సో ఇక్కడ ఈ రెండు, ఇది బయట దొరికేది, ఇది మన ఆల్కలైన్ వాటర్. ఓకే, సో ఇప్పుడు ఈ వాటర్ని మనం ఆక్సిడేషన్ టెస్ట్ చేస్తున్నాం. చేసిన తర్వాత ఇది ఎందుకు చేస్తున్నాం, దీనివల్ల ఉపయోగాలు ఏంటనేది కూడా నేను మీకు చెప్తాను సార్ ఇక్కడ. ఓకే చూడండి సార్, మనకి హైడ్రోజన్ బాటిల్ది ఒకటి ఆగిపోయింది, 3 మినిట్స్ అయిపోయింది కదా, ఒకటి ఆగిపోయింది, ముందు ఆన్ చేసినాం కాబట్టి ఇది ఆగిపోయింది. ఇప్పుడు దాన్ని డైరెక్ట్గా మనం తాగేయచ్చు అనమాట, ఆ వాటర్ మనం తాగేయచ్చు అన్నట్టు. ఓకేనా? ఓకే, సో ఇప్పుడు మనం ఇక్కడ ఈ టెస్ట్కి వచ్చేద్దాం. సో ఇక్కడ ఇది మన సార్, ఇది మన ఆల్కలైన్ వాటర్. ఇందులో నేను ఒక 3-4 డ్రాప్స్ ఇక్కడ వేసాను. మీరు ఇక్కడ చూడండి, పింక్ కలర్కి వస్తుంది ఇక్కడ వాటర్ అనేది. ఓకేనా? ఇప్పుడు నేను ఇది వేసాను, పింక్ కలర్లోకి వచ్చేస్తుంది వాటర్, మన ఆల్కలైన్ వాటర్, రెగ్యులర్ బయట వాటర్ ఇది. సో మీరు చూడండి సార్, ఇక్కడ డ్రాప్స్ పడేది మీరు చూడొచ్చు క్లియర్గా. సో ఎన్ని డ్రాప్స్ పెట్టినా కూడా ఓకేనా, ఇక్కడ ఆక్సిడేషన్ అనేది జరగట్లేదు. ఓకేనా? సో ఇక్కడ ఏమవుతుంది సార్, ఇక్కడ అంటే ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే మన వాటర్ అనేది ఇక్కడ ఆల్కలైన్ వాటర్ అనేది పింక్ కలర్ లోకి మారిపోయింది. ఓకే, ఇక్కడ ఇది ఎటువంటి కలర్ చేంజ్ అనేది జరగలేదు. ఓకేనా? అంటే ఇది ఆక్సిడేషన్ జరిగింది. ఓకేనా? ఈ వాటర్కి ఆక్సిడేషన్ జరిగింది, ఇది ఆక్సిడేషన్ జరగలేదన్నమాట. ఓకే, మరి ఈ ఆక్సిడేషన్ కాన్సెప్ట్ ఏంటి సార్ అని చెప్పేసి అంటే సింపుల్ గా మీకు ఇది కూడా అయిపోయింది సార్ చూడండి. ఓకే, ఈ ఆక్సిడేషన్ కాన్సెప్ట్ ఏంటంటే మీకు సింపుల్ గా నేను మీకు ఎక్స్ప్లెయిన్ అయ్యే విధంగా చెప్తాను సార్. ఇక్కడ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం యాపిల్ తీసుకుంటాం. ఓకేనా? యాపిల్ ని కట్ చేసి పెడితే ఏమవుద్ది? ఓకేనా? యాపిల్ కట్ చేసి బయట పెడితే ఏమవుద్ది? బ్లాక్ గా అయిపోద్ది కొంతసేపటికి. ఎందుకు? మన గాలిలో ఉన్న ఆక్సిజన్ మాలిక్యూల్స్ తోటి అది అక్కడ బాండింగ్ ఏర్పరచుకుని ఆక్సిడేషన్ జరగడం వల్ల ప్రొడక్ట్ అనేది మన యాపిల్ అనేది కొంచెం పాడవడం జరిగింది. ఒక గంటకు ఒక షేప్లోకి అయింది, 2 గంటలకు ఒక షేప్లో అయింది, ఒక రోజుకు ఒక షేప్లో అయింది. అంటే ప్రొడక్ట్ అనేది మనం ఫ్రెష్గా తినాలి, ఫ్రెష్గా తింటే మంచిగా ఉంటుంది. ఓకేనా? సో ఇక్కడ మనకి ఈ ఆక్సిడేషన్ జరగడం వల్ల ప్రొడక్ట్ అనేది త్వరగా పాడైపోతుంది. ఓకేనా? ఇక్కడ ఈ వాటర్ కూడా మనకు ఆక్సిడేషన్ జరుగుతుంది, ఇక్కడ మనకు ఆక్సిడేషన్ జరగట్లేదు. ఓకే, మరి ఇది మన బాడీకి ఎట్లా ఉపయోగపడుతుంది అనేది ఇప్పుడు చూద్దాం. ఓకేనా? ఇప్పుడు ఆక్సిడేషన్ జరగలేదు అని అంటే ఇప్పుడు మనం ఏం చేస్తాం సార్, ఫుడ్ తింటాం. ఓకేనా? మనం చికెన్ కావచ్చు, వెజిటేబుల్స్ కావచ్చు, ఇంకోటి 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 ఫుడ్ తింటాం. తిన్న ఫుడ్ లోపలికి వెళ్ళిపోయింది. మనం రెగ్యులర్గా వాటర్ తాగుతాం. వాటర్ తాగితే దీంట్లో ఏం నార్మల్గా ఉండదు కాబట్టి ఏమవుద్ది, లోపల ఉన్న ఫుడ్ అంతా త్వరగా డైజెస్ట్ అవ్వదు. ఓకేనా? సో కొంతమంది స్పీడ్గా డైజెస్ట్ అయితే కొంతమంది స్పీడ్గా డైజెస్ట్ అవ్వదు. ఓకేనా? సో దీనివల్ల ఏమవుద్ది, లేట్ అవుతున్న కొద్దిగా లోపల ఉన్న ఫుడ్ అనేది పాడైపోతుంటది, కుళ్ళిపోతుంటది. ఓకేనా? దానివల్ల బ్యాడ్ గ్యాసెస్ రావడం, ఓకేనా? సో ఎనర్జీ కొంచెం లేకపోవడం. ఓకేనా? ఇప్పుడు సపోజ్ మనకి ఒక ఇది ఉంది సార్, గ్రైండర్ ఉంది, గ్రైండర్లో పప్పు వేసినాం, ఓకేనా, వేసి రుబ్బుతా ఉన్నాం, ఓకేనా. లోపల సిస్టమ్ సరిగ్గా లేకపోతే ఏమైంది, ఎక్కువసేపు పట్టింది, ఎక్కువ కరెంట్ కాలేదు. అట్లనే మన బాడీలో కూడా వచ్చిన ఫుడ్ అనేది త్వరగా డైజెస్ట్ అవ్వదు, ఓకేనా. అవ్వకపోవటం వల్ల సో ఈ ఎక్కువసేపు ఫుడ్ లోపల ఉండటం వల్ల పాడైపోతుంటుంది ఆ ఫుడ్ అంతా. ఇది మన ఈ వాటర్ తాగడం వల్ల ఆక్సిడైజేషన్ ప్రాసెస్ని ఇది స్టాప్ చేస్తుంది, అంటే ఫుడ్ అనేది పాడవదు. ఇదే యాపిల్ని మీరు ఇంకొక రకంగా టెస్ట్ చేయొచ్చు. యాపిల్ ముక్క కట్ చేసి ఒకటేమో ఈ వాటర్లో పెట్టారు, ఒకటేమో మన ALKALINE WATER పెట్టారు. ఇందులో పెట్టింది ఫ్రెష్గా ఉంటుంది, ఎందుకంటే ఆక్సిడైజేషన్ జరగదు. ఇందులో పెట్టింది సో కొంత టైం వరకు పాడైపోద్ది అనమాట, ఓకేనా. సో ఇది ఒక రకమైన టెస్ట్ అనమాట. సో దీనికే మనం ఇప్పుడు సపోజ్ ఇప్పుడు ఇక్కడ జీరా తీసుకుందాం, ఓకేనా. ఇదంటే జీలకర్ర, ఓకేనా. మీరు నార్మల్గా ఇంటి దగ్గర వరకు మీరు కూడా చేసుకోవచ్చు టెస్ట్ జీలకర్ర. సో మరి ఆక్సిడైజేషన్ ఓకే, సో చెప్తాను సార్ ఇది దేనికోసం అనేది ఈ టెస్ట్ అనేది. ఇప్పుడు రెగ్యులర్ వాటర్ పోసాను సార్, ఇది రెగ్యులర్ వాటరు. అండ్ ఇది ఫోర్త్ వన్ వచ్చేసరికి మన ALKALINE WATER. ఇది ALKALINE WATER. ఎందుకు ఇది అని అంటే చెప్తాను. అంటే ఫుడ్లో ఉన్న విటమిన్స్ని, ఓకేనా, ఫుడ్లో ఉన్న విటమిన్స్ని వీటన్నిటిని ఇది స్క్వీజ్ చేస్తుంది, ఓకేనా. అండ్ మీ కింద చెప్పాను, ఇది తాగటం వల్ల ఆక్సిడేషన్ ప్రాసెస్ జరగదు, ఓకేనా, ఫ్రెష్గా ఫుడ్ ఉంటుంది. మరి ఫ్రెష్గా ఉన్న ఫుడ్ని అరిగించాలి కదా, ఓకేనా. అందులో ఉన్న ఎంజైమ్స్ అన్నిటిని కూడా, విటమిన్స్ అన్నిటిని, ప్రోటీన్స్ అన్నిటిని కూడా వెంటనే స్క్వీజ్ చేసేస్తుంది అనమాట. దానికోసం ఈ టెస్ట్. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇందులో ఏమైనా వేయచ్చు సార్, బియ్యం వేయచ్చు, కూరగాయలు వేయచ్చు, ముక్కలు వేయచ్చు, ఏదైనా వేయచ్చు. బట్ ఈజీగా తెలియటం కోసం నేను జీలకర్ర తీసుకున్నాను. సపోజ్ ఇప్పుడు నార్మల్ వాటర్ ఇక్కడ జీలకర్ర వేసాను, ఓకేనా. సో జీలకర్ర వేసాను. ఇప్పుడు మన ALKALINE WATERలో ఇక్కడ జీలకర్ర వేస్తున్నాను. ఒకసారి ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే సార్, మీకు కిందకి వాటర్ కలర్ అనేది చేంజ్ అవుతూ వస్తుంటుంది. మీకు ఒక 1 మినిట్ సార్, మీరు కిందకి చూసుకున్నట్లయితే ఇది ఎల్లో కలర్లో వాటర్ అనేది కలర్ చేంజ్ అవుతూ ఉంది. మరి ఏంటి సార్ ఎల్లో కలర్ ఏంటిది అని అంటే, ఈ జీలకర్రలో ఏదైతే ప్రోటీన్స్, విటమిన్స్, అందులో ఉండే పోషకాలు ఏదైతే ఉందో వెంటనే లాగేస్తుంది సార్, ఓకేనా. అంటే మనం తిన్న ఫుడ్లోకి వెళ్ళి మొత్తం ఆ విటమిన్స్ అన్నింటిని కూడా లాగేసి మనకి ఈజీగా డైల్యూట్ అయ్యే విధంగా వాటర్ లాగా ఫామ్ చేస్తుంది. మీన్స్ మనం తాగిన వాటర్ ఈజీగా అందులో ఉన్న ఫుడ్లో ఉన్న ఎంజైమ్స్ లాగేస్తుంది. అంటే త్వరగా డైజెషన్ అనేది మనకు జరుగుతుంది సార్. ఒకటే సార్, తిన్న ఫుడ్ అనేది, ఓకేనా, త్వరగా డైజెస్ట్ అయితే వాళ్ళకంటే ఆరోగ్యవంతులు ఎవరు లేరు, ఓకేనా. తిన్న తిన్నట్టు అరిగిపోవాలి అదృష్టవంతులు, ఓకేనా. సో అలాంటి డైజెస్టివ్ సిస్టమ్ మీద చాలా బాగా పనిచేస్తారు. ఇక్కడ మీరు లైవ్లో చూడొచ్చు. ఇక్కడ మీరు చూస్తే ఇక్కడ ఇదే జీలకర్రలో నుంచి వాటర్లో నార్మల్గా ప్రోటీన్, ఇందులో ఉన్న విటమిన్స్ అన్ని బయటికి దిగాలంటే ఒక నైట్ అంతా నానబెట్టాలి. బట్ ఇది విత్ ఇన్ సెకండ్స్లో సార్, మీరు క్లియర్గా మీరైనా చేసుకోవచ్చు ఇంటి దగ్గర. ఇది విత్ ఇన్ సెకండ్స్లో చేసుకోవచ్చు. అంటే దీన్ని తాగొచ్చు కూడా డైరెక్ట్గా.
అంటే మన జీలకర్ర పక్కన పెట్టేసి ఆ వాటర్ తాగితే ఆ ఫ్లేవర్ అనేది మనకు తెలుస్తుంది. ఓకేనా సార్? అంటే ఇక్కడ ఏమవుతుంది, ఇక్కడ అందులో ఉన్న ఫ్లేవర్ అనేది బయటకు వచ్చేసిన ఫ్లేవర్ ఇన్ the sense లోపల ఉన్న విటమిన్స్ అన్ని అవి మనం తాగడం వల్ల ఈజీగా బాడీలోకి వెళ్ళిపోతుంది అనమాట. ఓకేనా? సో ఇది ఒకటి. నెక్స్ట్ పసుపు. పసుపులో సార్ మనం తిన్న తర్వాత కుర్కుమిన్ అంటారు. ఓకేనా? ఇది కూడా ఒకసారి టెస్ట్ చేద్దాం. అంటే మీరు ఏదైనా వేస్తారు, బియ్యం కూడా వేసి టెస్ట్ చేయొచ్చు, బియ్యం వేయచ్చు, లేకపోతే ఇంకేదైనా ఐటమ్స్ ఏదైనా ఏది వేసినా కూడా అందులో ఉన్న విటమిన్. కాకపోతే ఏంటంటే ఇవి ఎందుకు వేస్తున్నానంటే ఇందులోంచి ఎక్స్ట్రాక్ట్ అయ్యే విటమిన్స్ అనేది, ఓ సారీ రెండిట్లో ఇదే పోసాను వాటర్ సార్, 1 minute. Okay, ఇందులో పోస్తున్నాను ఇవి, యాక్చువల్ మర్చిపోయి రెండిట్లో ఇదే వాటర్ పోసాను. ఓకే, సో ఇక్కడ రెగ్యులర్ వాటర్ పోసాను, ఇక్కడ మన ALKALINE WATER తీసుకుంటున్నా. సో అంటే ఫుడ్లోంచి వచ్చి ఎక్స్ట్రాక్ట్ చేసే ఐటమ్స్ని మనం చూపించాలి అని అంటే కొద్దిగా ఈ కలర్స్ అయితే మీకు బాగా కనిపిస్తాయి. నేను ఈ ఐటమ్స్ తీసుకున్నాను అనమాట. ఇక్కడ నేను పసుపు వేస్తున్నా సార్, బయట మార్కెట్లో తీసుకొచ్చిన పసుపు అనేది ఇక్కడ వేసాను. ఓకే, ఇందులో కూడా పసుపు వేసాను. ఓకే, సో ఇక్కడ మీరు వేయడంతోనే ఒకసారి కిందకి చూడండి సార్, ఇక్కడ అంతా పసుపు ఇక్కడ కిందకి దిగుతుంది, ఇక్కడ దిగుతుంది. ఓకేనా? బట్ ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే మొత్తం చూడండి, ఇది బ్లాక్ కలర్లో అయిపోతుంది మన ALKALINE WATERలో. అంటే అందులో ఉన్న విటమిన్స్ అన్నిటిని కూడా ఎక్స్ట్రాక్ట్ చేసి వాటర్ కలర్ చూడండి ఇక్కడ మీకు చేంజ్ అయిపోతుంది. ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే జస్ట్ డైల్యూట్ అయింది అంతే. అంటే ఈ పసుపు అనేది వాటర్లో కలిసింది అంతేగాని అందులో ఉన్న విటమిన్స్ని ప్రోటీన్స్ని బయట తీయలేదన్నమాట. అంటే ఇక్కడ ఇందులో ఉన్న కుర్కుమిన్ అని ఉంటుంది కదా, దాన్ని ఎక్స్ట్రాక్ట్ చేసింది. ఇక్కడ మీ రెండింటికి కలర్ మీరు డిఫరెన్స్ అనేది చూడొచ్చు ఇక్కడ. ఓకేనా? సో ఇది సార్, అంటే మన ఫుడ్లో ఉన్న ప్రతి ఒక్క విటమిన్స్ని కూడా వెంటనే స్క్వీజ్ విత్ ఇన్ సెకండ్స్లో సార్. ఫుడ్ మనం తిన్నామా, తిన్న తర్వాత మనం ఈ ALKALINE WATER తాగితే వెంటనే ఫుడ్ అనేది అరిగిపోద్ది. ఓకేనా? స్క్వీజ్ చేస్తుంది, అందులో ఉన్న విటమిన్స్ అనేది బాడీకి అందుతుంది. ఇది ఎవరైనా పెద్దవాళ్ళకి కావచ్చు, ప్రెగ్నెంట్ లేడీస్కి కావచ్చు, ఓకేనా, వాళ్ళకి డైజెస్ట్ సిస్టమ్ తొందరగా ఉండదు, అంటే ఫీవర్ వస్తుంది కొంతమందికి, ఫుడ్ అనేది అరగదు వాళ్ళకి, వామిటింగ్స్ అవుతుంటాయి. అలాంటి వాళ్ళకి ఇది ఇస్తే ఏంటంటే వెంటనే అందులో ఉన్న విటమిన్స్ అన్ని బాడీకి అందేస్తుంది. సో వామిటింగ్ అయినా కూడా ఏం కాదు, మనం తిన్న 5 నిమిషాల తర్వాత వాంతి చేసుకున్నా అది వేస్టేజ్ బయటకు వచ్చింది తప్ప మెయిన్ కంటెంట్ అంతా లోపలికి వెళ్ళిపోయింది. ఇక్కడ మీరు చూసుకుంటే చూడండి సార్ ఎంత డిఫరెన్స్ అనేది ఇక్కడ మీకు మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఓకేనా? లాస్ట్గా మరి ఎట్లా ఈ ఫుడ్లో ఉన్న ఎక్స్ట్రాక్ట్ చేసి, ఓకేనా, ఫుడ్లో ఉన్న విటమిన్స్ని ఎక్స్ట్రాక్ట్ చేయడం వల్ల ఉపయోగం ఏంటి సార్? మరి ఎక్స్ట్రాక్ట్ చేసిన మన బాడీలోకి వెళ్ళాలంటే ఇప్పుడు దానికోసమే sir pH level testing ఇప్పుడు చేద్దాం. ఓకేనా సార్? ఇది ఫైనల్ టెస్ట్. pH level ఎందుకనంటే ఇప్పుడు మన బాడీలో మనం అబ్జర్వ్ చేస్తే 70%, ఓ షెట్, మళ్ళీ ఇదే వాటర్ పోసాం, సారీ. ఓకే, ఓకే సార్, మన పిహెచ్ లెవెల్ ఇక్కడ మన ALKALINE WATER పడుతున్నాం చూడండి. సో మన బాడీలో 70% వాటర్ అనేది ఇక్కడ మనకి ఉండటం జరుగుతుంది కదా సార్. ఎప్పుడైతే మన బ్లడ్, ఓకేనా, బ్లడ్ పిహెచ్ లెవెల్, బ్లడ్లో ఉన్న వాటర్ యొక్క కంటెంట్ యొక్క పిహెచ్ లెవెల్, మనం తాగే వాటర్ యొక్క పిహెచ్ లెవెల్ ఎప్పుడైతే బ్యాలెన్స్డ్గా మ్యాచ్డ్గా ఉంటాయో రెండు ఈజీగా మిక్స్ అయిపోతాయి అనమాట. మనం వినే ఉంటాం, అంటే ఒక దగ్గర రెండు సముద్రాలు దగ్గరకు వచ్చి కలవు, ఏదో హిందూ మహాసముద్రం కింద ఉంటాయి కదా, ఇక్కడ రెండు కలవు అని చెప్పేసి అంటారు. ఓకేనా? సో ఎందుకు కలవు? దీని కాన్సన్ట్రేషన్ వేరు, దీని కాన్సన్ట్రేషన్ వేరు. అదేవిధంగా మన బ్లడ్కి వాటర్కి ఉన్న పిహెచ్ లెవెల్ ఎప్పుడైతే మనకు మ్యాచ్ అవుతుందో, మ్యాచ్ అయినప్పుడు మనకి ఈజీగా డైల్యూట్ అయిపోద్ది. ఓకేనా? రెండు మిక్స్ అయిపోతాయి. అదేవిధంగా ఇవి మన ALKALINE WATER, ఇవి నార్మల్ వాటర్. ఓకే, సో ఇక్కడ మీకు పిహెచ్ లెవెల్ టెస్ట్ చేసిన తర్వాత వీటికి ఇంటర్లింక్గా మీకు ఏముంటుంది అనేది చెప్తాను సార్. మొత్తం క్లియర్గా చూడండి. నేను 1 2 3 4 5 5 డ్రాప్స్ వేసాను సార్ ఇక్కడ. ఓకేనా? 1 2 3 4 5 కొంచెం ఎక్కువ వేస్తున్నాను సార్, ఇక్కడ కూడా కొంచెం ఎక్కువ వేసాను. ఓకే, సో ఇక్కడ మీరు పిహెచ్ లెవెల్ అనేది టెస్ట్ చేసుకోవచ్చు. ఓకేనా? పిహెచ్ లెవెల్ అనేది ఇక్కడ మీరు టెస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ మీకు ఈ బాటిల్ మీద ఉంటుంది చూడండి సార్, ఇక్కడ పిహెచ్ లెవెల్ ఈ కలర్లో ఉంటే ఒక 6, ఈ కలర్లో ఉంటే 5, ఈ కలర్లో ఉంటే 7, 8, 9, 10 ఇట్లా ఉంటుంది సార్. సో ఇక్కడ మీకు పిహెచ్ లెవెల్ ఎంత ఉంటే బెస్ట్ అనేది, ఓకేనా సార్, మీకే వదిలేస్తుంది సార్, మీరు ఎక్కడన్నా సెర్చ్ చేయండి. ఓకేనా? అంటే 9 ఉంటే so best pH level sir, మీరు కూడా అది క్రాస్ చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఏ కలర్కి వచ్చింది ఒకసారి చూడండి. ఇది మన ALKALINE WATER. ఓకేనా? ఇది మన ALKALINE WATER టెస్టింగ్ది. ఓకేనా? ఈ కలర్ వచ్చింది. ఓకేనా? సో ఇక్కడ ఇది మనం చూసుకున్నట్లయితే కొంచెం లైట్ ఎల్లో కలర్ వచ్చింది. అంటే సో ఇది కూడా పిహెచ్ ఉన్నది, బట్ ఏంటంటే తక్కువ ఉన్నది. ఓకేనా? సో మన బ్లడ్ పిహెచ్ లెవెల్ తోటి ఇది మ్యాచ్ అవుతుంది. ఓకే, సో ఇప్పుడు జరిగేది ఏమంటే ఇక్కడ మనం ఈ ఫుడ్ తిన్నాం, ఫుడ్లో నుంచి వచ్చిన కంటెంట్ అనేది ఇక్కడ బయటకు వచ్చేసింది. ఈ వచ్చిన కంటెంట్ మన పిహెచ్ లెవెల్ కూడా ఇక్కడ మ్యాచ్ అవుతుంది. ఓకేనా? సో మరి ఈ విటమిన్స్ ఈ పిహెచ్ లెవెల్ రెండు మ్యాచ్ అవుతుంది. ఈ వచ్చిన విటమిన్స్ అన్ని ఈజీగా బ్లడ్లో కలిసిపోద్ది. అంటే మీకు ఏమవుతుంది, తిన్న ఫుడ్ ఈజీగా బ్లడ్లో కలిసిపోయి బాడీ మొత్తానికి స్ప్రెడ్ అవుతుంది, ఈజీగా బాడీకి అబ్జర్వ్ అవుతుంది. అంటే సార్ మనం తిన్న ఫుడ్లో నుంచి ఎప్పుడైతే విటమిన్స్ అన్నీ కూడా మన బాడీలోకి వచ్చేస్తాయో మన బాడీ అనేది హెల్దీగా ఉంటుంది. ఓకేనా? సో ఇది సార్ అంటే జనరల్ టెస్టింగ్ ఇదంతా. అండ్ మీరు ఏదైనా కూరగాయలు ఉంటాయి, ఇంటి దగ్గర కూరగాయలు ఉంటే ఎన్నో పెస్టిసైడ్స్ చేసి మా బయట తీసుకుని వస్తుంటాం. ఒక్కసారి మన ALKALINE WATERలో మీరు ఒక 5 నిమిషాలు సార్ కూరగాయలు అన్నీ అందులో పడేసి 5 నిమిషాలు అట్లా ఉంచితే దాని పైకి తేలుతుంటది. పైన ఉన్న మందులు, కొట్టిన పెస్టిసైడ్స్ ఇవన్నీ కూడా పైకి తేలుతుంటాయి. ఇప్పుడు ఎవరు కూడా మందులు కొట్టకుండా పండించట్లేదు, బట్ అలాంటి ఫుడ్ తిని చాలా వరకు ప్రాబ్లమ్స్ కూడా వస్తున్నాయి సార్ ఇక్కడ. ఓకేనా? సో అలాంటి మందులు ఏదున్నా కూడా ఒక 5 నిమిషాలు సార్. ఓకేనా? అండ్ ఇంట్లో మనం చికెన్ మటన్ తెచ్చుకుంటాం. తెచ్చుకున్నప్పుడు ఈ వాటర్లో ఆ చికెన్ని మటన్ అందులో పెట్టడం వల్ల సో అది ఆక్సిడైజేషన్ జరగకుండా ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది, దాని టేస్ట్ అనేది మారిపోయింది, ఓకేనా. సో దాంట్లో ఇంకేదైనా కెమికల్స్ ఉన్నా కూడా, ఓకేనా, ఏదైనా ఇంజక్షన్ వ్యాక్సిన్స్ ఇస్తుంటారు, అలాంటిది ఉన్నా కూడా అవన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి, ఓకేనా. సో ఒక 10-15 నిమిషాలు మనం అందులో నానబెట్టాం అనుకోండి, టేస్ట్ కూడా చేంజ్ అవుతుంది సార్. ఎందుకంటే మీకు వచ్చిన తర్వాత మీరు లైవ్లో టెస్ట్ చేసి రివ్యూ చెప్పాలి మాకు ఇది, ఓకేనా. జస్ట్ నేను ఏదో 4 రంగులు చూపించినంత మాత్రాన సో మీరు ఈజీగా నమ్మాల్సిన పని లేదు. మీరు మీ అంతటగా మీ స్వస్థాలతో మీరు టెస్ట్ చేసుకోండి, మీకు రిజల్ట్ వచ్చిన తర్వాత వేరే వాళ్ళకి ప్రమోట్ చేసుకోవచ్చు ఇక్కడ మనం, ఓకేనా. సో ఇవి జనరల్గా మనం చేసే టెస్టింగ్స్ ఇవి. అండ్ ప్రతి ఒక్కరికి కూడా ఈ టెస్టింగ్ కిట్ అనేది మీకు ప్రతి ఒక్క ప్రోడక్ట్ లో కూడా మీకు ఇవ్వడం జరుగుద్ది, ఓకేనా. సో జీలకర్ర, పసుపు ఇలాంటివి మీ దగ్గర దొరుకుతుంది ఈ టెస్టింగ్ కిట్ అనేది. సో మీకు ఇక్కడ ప్రతి ఒక్క కిట్ లో కూడా మీకు ఇవ్వడం జరుగుద్ది. మీరు ఎవరికైనా ప్రూవ్ చేయొచ్చు. అండ్ ఈ కిట్ తోటి మీరు ఏ వాటర్ యొక్క pH level oxidation process కూడా మీరు తెలుసుకోవచ్చు అనమాట, ఓకేనా. సో మరి ఇక్కడ మరి ఏ డివైస్ తీసుకోవాలి సార్, ఏది బెటర్ అని అంటే సార్ అన్ని ఆల్కలైన్ వాటరే, ఓకేనా. సో ఇది ఒక్కటి మాత్రం ఏంటంటే హైడ్రోజన్ రిచ్ వాటర్. సో ఇది కొంచెం ప్రొఫెషనల్ గా మనం ఏదైనా ఆఫీస్ పర్పస్, బయట పర్పస్ అట్లా వాడుకునే వాళ్ళకి ఏంటంటే చాలా better option sir. Single person user అనమాట ఇది. అంటే ఇందులోనే పొద్దాలు పోసుకుని ఫ్యామిలీ అంతా తాగలేం కదా, సో ఇది సింగిల్ పర్సన్ యూజర్. మీరు కొంచెం దీనికి వెళ్తే 2 లీటర్ మగ్ సార్ ఇది, ఓకేనా. సో ఈ మగ్ మీరు మనం తీసుకున్నట్లయితే సింపుల్ లోపల మెకానిజం ఉంటుంది సార్ ఇక్కడ. సో ఇట్లా మనం ఓపెన్ చేస్తాము, ఇక్కడ మీకు ఇట్లా ఉంటుంది, ఇది ఆల్కనైజరు, ఓకేనా. సో అండ్ లోపల కూడా మీరు అబ్జర్వ్ చేసుకున్నట్లయితే మీకు స్మెల్ అట్లా ఏం రాకుండా ఫ్రెష్గా వాటర్ ఉంటాయి, లోపల కంటైనర్ టైప్ ఒకటి ఉంటుంది సార్ ఇక్కడ. సో ఇది ఓకేనా. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఏంటంటే 5 లీటర్ మగ్గు, కొంచెం ఫ్యామిలీ ఎక్కువ ఉన్న వాళ్ళకి. ఇందాక నేను చెప్పాను ఇదే వాటర్ తోటి మీరు స్నానం చేసినా హెల్దీగా ఉంటుంది సార్ బాడీ అనేది, ఓకేనా. చిన్నపిల్లలకు స్నానం చేయించవచ్చు, బాడీ ఫ్రెష్గా హెల్దీగా ఉంటుంది. సో ఏదైనా కెమికల్స్ ఏదైనా అటు ఇటు ఉన్నా కూడా దురదలో స్కిన్ ఎలర్జీలు ఉన్నా కూడా పోతాయి అనమాట ఈ ఆల్కలైన్ వాటర్తో. మరి మనం స్నానం చేయాలంటే ఈ 2 లీటర్లు 5 లీటర్ల మగ్గులో నుంచి తీస్తే సరిపోవు, అప్పుడు ఏం చేయొచ్చు, దీనికి వెళ్ళిపోవచ్చు, ఓకేనా. ఆల్కలైన్ ఆర్ఓ సిస్టానికి వెళ్ళిపోవచ్చు. ఈ ఆక్వా డిజీ మన మిస్టర్ వాల్ట్ ప్రొవైడ్ చేసే ఈ ప్రోడక్ట్ మన వాల్ మౌంట్ ప్రోడక్ట్ సార్ ఇది, ఒక టోటల్ ఇన్స్టాలేషన్ అంతా కూడా కంపెనీ నుంచి ఉంటుంది. ఇక్కడ ఉన్న ప్రతి ప్రోడక్ట్ కి కూడా మనం సర్వీస్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నాం, ఓకేనా. సో ఈ పెద్ద మొత్తంలో మనకు వాటర్ కావాలి ఇంట్లో అని చెప్పేసి అంటే మనం ఈ ఆల్కనైజర్ వాటర్ ఆర్ఓ సిస్టానికి వెళ్ళిపోవచ్చు సార్. మీకు అన్లిమిటెడ్ మీకు వాటర్ అనేది వస్తుంటది, ఓకేనా. అండ్ ఇవి కూడా ఏంటంటే దగ్గర దగ్గరగా 8000 లీటర్ల వరకు ఫిల్టర్ చేసుకోవచ్చు సార్ ఇక్కడ, ఓకేనా. సో ఇక్కడ ఈ విధంగా మనం ఈ వాటర్ వాడటం వల్ల ఎన్నో రకాల ఆరోగ్య సమస్యల నుంచి మన ఫ్యామిలీని కాపాడవచ్చు, ఓకేనా సార్. మరి ఇవి కొనాలా, కొనింట్లో పెట్టుకోవాలా, నేను డైలీ మినరల్ వాటర్ తాగుతున్నాను సార్ అంటే సార్ ఇప్పుడు నేను టెస్ట్ చేసింది మినరల్ వాటర్ తోటి, ఓకేనా. మనం రెగ్యులర్గా బయట వాడుకునే బ్రాండెడ్ మినరల్ వాటర్ తోటి నేను ఇక్కడ టెస్ట్ చేసింది, ఓకేనా. సో జస్ట్ ట్యాప్లో నుంచి బాటిల్లోకి వచ్చి రుచి మారినంత మాత్రాన అందులో విటమిన్స్ ఉంటాయని అనుకోలేం కదా. ఒకప్పుడు బావిలో వాటర్ తాగేటోళ్ళం, అన్ని విటమిన్స్ ఉండేవి, బట్ దాన్ని అంతా ఎన్హాన్స్ చేసేసి ఇట్లా తీసుకుని వచ్చారు. అంటే సింపుల్ ఎగ్జాంపుల్ మీకు చెప్పాలంటే brown rice sir, brown rice మంచిదే, ఓకేనా. బట్ మనం ఏం చేస్తాము, పైన లేయర్ అంతా తీసేసి తెల్లగా మెరిసిపోయేటట్టు బియ్యాన్ని పట్టించేసి ఆ బియ్యం వండుకొని తింటాం, పిప్పు అది, ఓకేనా. అంటే ఉన్న కంటెంట్ అంతా తీసేసినాం మనం పైదంతా. ఎందుకు బ్రౌన్ రైస్ మనం తినం, బాగోదు, చూడటానికి బాగోదు అనే ఉద్దేశంతో ఎవరు తినరు. అదే విధంగా మన వాటర్లో ఉన్న అన్ని తీసేసి జస్ట్ కొన్ని విటమిన్స్ యాడ్ చేసి మినరల్స్ యాడ్ చేసి మినరల్ వాటర్ని మనం బయట తాగుతున్నాం. బట్ అందులో ఏమీ మనకు హెల్త్కి ఉపయోగపడేది ఉండదు, దాహం తీరుద్ది అంతే, ఓకేనా. బట్ ఇదేంటంటే హెల్దీ వాటర్ సార్, ఓకేనా. వన్స్ మనం డివైస్ అనేది మనం ఇంటి దగ్గర పెట్టుకున్నప్పుడు హాస్పిటల్ మెట్లు ఎక్కాల్సిన పని ఉండదు సార్, ఓకేనా. నేను ఎప్పుడు చెప్తుంటాను, so prevention is better than cure, ఓకేనా. సో మనం ప్రాబ్లం వచ్చినప్పుడు దానికి వేలకు వేలు లక్షలు లక్షలు ఖర్చు పెట్టే బదులు రాకముందే మనం జాగ్రత్త పడటం బెటర్, ఓకేనా. మనకేదన్నా అయితే సో ఫ్యామిలీకి హెల్ప్ అవుతుంది కదా అని చెప్పేసి మనం ఎప్పుడో వచ్చే హెల్త్ ఇన్సూరెన్స్ ఇవి కూడా మనం పే చేస్తుంటాము. అదే విధంగా మనం ఉన్నప్పుడు మన ఆరోగ్యాన్ని కాపాడుకునే ప్రొడక్ట్ మీద ఖర్చు పెట్టడంలో తప్పులేదు సార్ ఇక్కడ, ఓకేనా. ఎందుకంటే సో డబ్బులు అనేది ఏ విధంగా సంపాదించుకోవచ్చు, ఆరోగ్యం అనేది ఒకటేసారి హాస్పిటల్ మెట్లెక్కి హాస్పిటల్ బెడ్ మీద కూర్చున్న వాళ్ళని అడిగితే తెలుసుద్ది, అరే డబ్బులు పోతే పోయినాయి ఆరోగ్యం ఇంపార్టెంట్ అని చెప్పేసి వాళ్ళ ఫ్యామిలీకి వాళ్ళకి తెలుసు సార్, ఓకేనా. సో ఇవన్నీ మీరు దృష్టిలో పెట్టుకొని అండ్ మేము చెప్పామని కాకుండా ఈ ప్రతి ప్రోడక్ట్ గురించి కూడా మీరు తెలుసుకొని, ఓకేనా, సో పర్చేజ్ చేసుకోవచ్చు సార్ మీరు ఇక్కడ. అండ్ ప్రతి దాని మీద కూడా మీకు అద్భుతమైన కమిషన్స్, ఓకేనా. ఇలాంటి ఒక గ్రేట్ ప్రోడక్ట్ని మనం ఇంట్రడ్యూస్ చేసినందుకు ప్రతి దాని మీద కూడా మంచి కమిషన్. మీకు నెలకు ఒక 50-60 వేలు లక్ష రూపాయలు సంపాదించాలని ఉందా? సో పర్ఫెక్ట్ దీని గురించి తెలుసుకోండి సార్, నేను డామ్ షూర్గా చెప్తున్నాను. సో ఒక నెలలో 50-60 వేలు సింపుల్గా మీరు బయటికి తీసుకొచ్చే విధానంగా మన కమిషన్ స్ట్రక్చర్ అనేది ఇక్కడ ఉన్నది, ఓకేనా. అండ్ ఇది ఆరంభం మాత్రమే సార్, మన ఎండింగ్ అనేది లేదు, ఇన్ఫినిటీ. మన దాంట్లో మిస్టర్ వాల్ట్ ప్రోడక్ట్లు అనేది ఇన్ఫినిటీ, ఓకేనా. సో ఇది ఆరంభం మాత్రమే. ఇప్పటికే మనం 10 ప్రోడక్ట్లు లాంచ్ చేసినాము అండ్ వస్తూనే ఉంటాయి సార్, వస్తూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి. ఇక్కడ నుంచి ఎవరైనా కూడా చూడకుండా చేయడానికి ట్రై చేయండి సార్. అండ్ ప్రతి ఒక్క ప్రోడక్ట్ డెమో కూడా మీరు కూడా మాకు చేసి వీడియోలు పెట్టాలని చెప్పేసి అయితే మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అండ్ ఇంకా రిమైనింగ్ ఉన్న ప్రోడక్ట్ని ఏదైతే ఉన్నాయో వాటిని మళ్ళీ నెక్స్ట్ డెమో వీడియో అనేది చేద్దాము, ఓకేనా. సో అందరికీ ఆల్ the best sir, ఓకేనా. ప్రతి ఒక్కరూ మన మిస్టర్ వాల్ట్ ప్రొవైడ్ చేసిన ALKALINE WATER తోటి, ఓకే, సో అందరూ హ్యాపీగా హెల్దీగా సో ఉండాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you sir, thank you very much.